స్వచ్ఛ భారత్ పథకంలో భాగంగా విజయవాడ నగరంలో స్వచ్ఛ విజయవాడ కార్యక్రమాలు రూపొందన చేస్తున్నారు. నగరంలో అనేక ప్రాంతాల్లో చిత్రాల ద్వారా ప్రచారాలు చేస్తున్నారు. స్వచ్ఛత పాటించాలని, అదేవిధంగా పారిశుధ్యం విషయంలో ప్రజలందరూ సహకరించాలని, డ్రైనేజ్ విషయంలో కూడా అందరూ సహకరించాలని, చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక క్రమబద్ధంగా వేయాలని కూడా ప్రచారం చేస్తున్నారు. ఈ దిశగా స్వచ్ఛ విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా అన్ని కూడలి ప్రాంతాల్లో చిత్రాల ద్వారా ప్రచార కార్యక్రమాలు చేపడుతున్నారు విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ గారు. అదేవిధంగా విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టు గురించి కూడా భూ సమీకరణ కార్యక్రమం చేస్తున్నారు. భూసేకరణ కార్యక్రమం క్షేత్రస్థాయిలో అధికారులు కసరత్తు చేస్తున్నారు. గన్నవరం, పెనమలూరు ఆ ప్రాంతాల్లో ఎంత భూమి అవసరమో, రైతుల నుంచి ఎంతవరకు సేకరించాలి అనే విషయాల గురించి గుడివాడ ఆర్డీఓ గారు, రెవెన్యూ అధికారులు పర్యటనలు చేస్తూ అక్కడ రైతులతో సంప్రదింపులు చేస్తున్నారు. Vijayawada metro project chief manager గారు కూడా ఈ పర్యటనలో పాల్గొన్నారు. చెన్నై కలకత్తా నేషనల్ హైవే గన్నవరం, కేసరపల్లి ప్రాంతాల్లో కూడా పరిశీలించారు. గన్నవరంలో 4 మెట్రో స్టేషన్లు వస్తాయని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మెట్రో ప్రాజెక్టు కోసం భూములు కొన్ని కావాల్సి వస్తాయి. వాటికి రైతులు కానీ సమీప ప్రాంతాల నివాసంలో ఉండే యజమానులు కానీ సహకరించాలని కూడా చెప్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం 36 స్టేషన్లు వస్తాయని చెప్తున్నారు. విజయవాడలో 22 వస్తాయని, కృష్ణా జిల్లాలో 10 వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా గన్నవరం వద్ద కోచ్ మెట్రో డిపో ఏర్పాటు చేస్తారు. మెట్రో కోచ్ డిపో ఏర్పాటు చేస్తారు. ఆ డిపోకి 67 ఎకరాలు కావాలని కూడా స్థల పరిశీలన చేస్తున్నారు. ఫేజ్ 1లో భాగంగా 2 కారిడార్లు నిర్మిస్తారు. అది ఒక్కోటి 38 కిలోమీటర్ల లైను నిర్మాణం చేస్తారు. గన్నవరం, మర్లపాలెం, గన్నవరం ప్రక్కనే మర్లపాలెం నుండి విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వరకు ఒక కారిడారు నిర్మాణం చేస్తారు. ఈ విధంగా 2 కారిడార్లలో విజయవాడ మెట్రో పనులు పూర్తి చేస్తారని చెప్తున్నారు. మెట్రో స్టేషన్లు గన్నవరంలో 4, పెనమలూరులో 6, విజయవాడ రూరల్ ఏరియాలో 8, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో 8, విజయవాడ తూర్పులో 2 మెట్రో స్టేషన్లు వస్తాయన్నమాట. ఈ విధంగా ఏ కారిడార్ గన్నవరం నుంచి బస్టాండ్ వరకు 26 కిలోమీటర్లు, పెనమలూరు నుంచి బస్టాండ్ వరకు 12 కిలోమీటర్ల దూరంలో కారిడార్లు ఏర్పాటు చేస్తారు. మెట్రో ప్రాజెక్టు విజయవంతం చేయాలని అధికారులు కసరత్తు ప్రారంభించారు. ఈ దిశగా కేంద్రం నుంచి కూడా కొన్ని సూచనలు వచ్చినాయి. వాటికి పరిశీలన నిమిత్తం అధికారుల బృందం క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నారు. విజయవాడ సమీప ప్రాంతాల్లో కూడా మెట్రో రైలు ఏ ఏ ప్రాంతాలు వస్తుందనే దాని మీద సర్వే చేస్తున్నారు, పరిశీలన చేస్తున్నారు అధికారులు, రెవెన్యూ అధికారులు. ఈ విధంగా స్వచ్ఛ విజయవాడ మరింత ముందుకు వెళ్ళే విధంగా కమిషనర్ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవైపు మెట్రో రైలు ప్రాజెక్టు గురించి, మరొక వైపు విజయవాడ నగరాన్ని ఒక సుందర నందనవనంగా ఉంచాలనేది స్వచ్ఛ విజయవాడ ప్రణాళిక ఉద్దేశం అని చెప్తున్నారు. ఈ విధంగా అన్ని రంగాల్లో నగరం ముందంజలో వెళ్ళే విధంగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు చర్యలు తీసుకుంటున్నారు. పార్లమెంట్లో మెట్రో రైలు ప్రాజెక్టు గురించి ఎన్నోసార్లు ప్రస్తావన తీసుకొచ్చారు. ఇప్పుడు స్థల పరిశీలన జరుగుతుంది. త్వరలో కేంద్రం నుంచి సరైన సమాచారం అందుతుందని, పూర్తి సమాచారం వస్తుందని వారం 10 రోజుల్లో చెప్తున్నారనమాట. దాదాపుగా మెట్రో ప్రాజెక్టుకి పచ్చజెండా ఊపినట్లేనని ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఒక వారం 10 రోజుల్లో పూర్తిగా కేంద్రం నుంచి సూచనలు వస్తాయని కూడా చెప్తున్నారు. మెట్రో రైలు విజయవాడ నగరవాసులు చిరకాల వాంఛగా ఉంది. చాలా కాలం నుంచి విజయవాడ నగర వాసులందరూ మెట్రో రైలు కోసం ఎదురు చూస్తున్నారు. హైదరాబాద్ మాదిరిగానే విజయవాడ నగరంలో కూడా మెట్రో రైలు ప్రాజెక్టు వచ్చినట్లయితే ప్రజలకి మరింత ఉపయోగకరంగా ఉంటుందని, ఇటు వర్తక రంగంలోనూ వ్యాపార రంగంలోనూ ఉద్యోగులకి ఎంతో సౌలభ్యంగా ఉంటుందని కూడా చాలామంది ప్రజలు ఇక్కడ తెలియజేస్తున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ప్రజలందరికీ మెట్రో ప్రాజెక్టు వల్ల ఎంతో ఉపయోగం చేకూరుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే విజయవాడ ఎంపీ గారు మెట్రో రైలు ప్రాజెక్టు గురించి ఎంతో కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ప్రజల సహకారం ఉన్నట్లయితే మరింత త్వరగా మెట్రో రైలు ప్రాజెక్టు విజయవాడలో అమలు చేయొచ్చని, త్వరితగతిన ఈ ప్రాజెక్టు పూర్తి చేయొచ్చని కూడా చెప్తున్నారు. వారం 10 రోజుల్లో మెట్రో రైలుకు సంబంధించిన సమాచారం కేంద్రం నుంచి వస్తుందని, అంటే కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని కూడా విజయవాడ ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు కానీ, రైతులు కానీ, వ్యాపారులు కానీ ఈ ప్రాజెక్టుకి సహకారం అందించినట్లయితే త్వరితగతిన ఆ ప్రాజెక్టు పూర్తి చేయొచ్చని కూడా ఎంపీ గారు తెలియజేస్తున్నారు. అన్ని వర్గాల వారికి, ఇటు వర్తక వాణిజ్యాల వారికి, ప్రజలకి, ఉద్యోగులకి అందరికీ కూడా మెట్రో రైల్ ప్రాజెక్టు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నారు. సిటీ సర్వీస్ మాదిరిగానే మెట్రో రైల్ ప్రాజెక్టు వల్ల ఎన్నో లాభాలు ఉంటాయని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఉద్యోగులు కూడా, ఇటు ఉద్యోగులకి అటు విద్యార్థులకి అందరికీ కూడా మెట్రో రైల్ ప్రాజెక్టు విజయవాడకి ఎంతో అవసరమని తెలియజేస్తున్నారు. ఈ విధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ గారు ప్రచారం చేస్తున్నారు. అనేక ప్రధాన కూడల్లో స్వచ్ఛ భారత్ గురించి ప్రచారం చేస్తున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ పరిధి ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే నగరంగా, మెట్రోపాలిటన్ సిటీగా అభివృద్ధి చెందేందుకు విజయవాడకి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ దిశగా చర్యలు చేపడుతున్నారు. అధికారులు పరిశీలన చేస్తున్నారు. ప్రజా సహకారం ఉన్నట్లయితే మరింత త్వరితగతిన మెట్రో ప్రాజెక్టు విజయవాడకు వస్తుందని ఆలోచనగా చూస్తున్నారు ఇక్కడ ప్రజలు. స్వచ్ఛ భారత్ ప్రాజెక్టులో విజయవాడ ప్రథమ స్థానంలో ఉందని కూడా చెప్తున్నారు.
ప్రజల సహకారంతోనే స్వచ్ఛ ప్రాజెక్టు, స్వచ్ఛ విజయవాడ, స్వచ్ఛ భారత్ ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తున్నామని, ప్రజల నుంచి కూడా ఎన్నో సలహాలు సూచనలు తీసుకుంటున్నామని కమిషనర్ గారు చెప్తున్నారు.